పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ అక్కడి రాళ్ళు ఆకలితో ఉన్నాయి. సంకలనం Vamsy. ఆ నది ఒడ్డునున్న ఎత్తైన మెట్టమీద ఉందా పాలరాతి భవనం. ఇంచుమించు 250 ఏళ్ల క్రితం రెండవ షా మొహమ్మద్ తన విలాసాల కోసం కట్టించాడంట ఆ భవనాన్ని. అక్కడి స్నానశాలల్లో జలయంత్రాల్లోంచి ఘుమఘుమలాడే పన్నీరు చిమ్ముతూ ఉండేదంట. ఆ జలయంత్రాల చుట్టూ సన్నని అరుగులున్నాయి. ఒంటిమీద బట్టలు లేకుండా ఉన్న ఆడపిల్లలు వెన్నెల్లో ఆ అరుగుల మీద కూర్చుంటే పన్నీటి తుంపర్లు వాళ్ల మీద పడుతుండేవట. చీకటి రంగులో ఉండేవాళ్ల శిరోజాలు పాలరాతి మీద పరిచి ఒళ్ళో సితార్లు పెట్టుకుని ద్రాక్షతోటల గజల్స్ పాడుతూ ఉండేవారంట. ఇప్పుడా జలయంత్రాలు ఆడటం లేదు, ఆ పన్నీరు పరిమళాల్లేవు, ఆటల్లేవు, పాటల్లేవు. ఆనాటి ఆనవాళ్లు తప్ప ఇప్పుడక్కడేమీ లేవు. కంటిరెప్పలు ఆర్పకుండా ఆ భవనంలో ప్రతి మూలా చూస్తున్నా నా వెనకాలే వస్తున్నాడు ముసలి గుమస్తా కరీంఖాన్. అలా చూస్తూ చూస్తూ వివరించలేని అనుభూతులు నిండిపోయిన నా ముఖాన్ని చూసిన ఆ ముసలి గుమస్తా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భవనంలో ఉండొద్దన్నాడు. పగలుంటే ఉండండిగాని చీకటి పడ్డాక మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉండొద్దు అని బతిమాలుతున్నాడు. అంతలో వచ్చిన నౌకర్లు, దొంగలు కూడా రాత్రుళ్ళు ఈ భవనంలో అడుగెట్టడానికి జంకుతారబ్బాయిగారు అన్నారు. విన్నారు కదా వీళ్ల మాటలు. చూడండి బాబు, మీరు మాకు అధికారి కాని వయసులో మాకంటే చాలా చిన్నోరు కాబట్టి మా మాట వినండి అన్నాడు కరీంఖాన్. అంతలో ఆ భవనం చుట్టూ తిరుగుతా అంతా అబద్ధం, తప్పుకో తప్పుకో అంటున్న ఒక మనిషి కనిపించాడు. వాడు ఈ బంగళాలో ఉండి పిచ్చోడైపోయిన మొహరాలి అండి అన్నాడు నౌకరు. ఇంతమంది ఇన్ని చెప్తున్నా వినకుండా మంకు పట్టుతో
Sample complete. Ready to continue?